శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు వృషభ రాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ నెలలో ఏమైనా లాభం ఉందా, నష్టం ఉందా, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఆ అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి శుక్రుడికి, ఒకటి tularasi, రెండవది వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలా తెలియకల వాళ్ళండి. వృషభ రాశి వాళ్ళు అన్ని రాశుల కంటే వృషభ రాశి వాళ్ళు చాలా తెలియకల వాళ్ళు. ఏ పని అయినా ఇట్టే సులువుగా చేయగలరు. కష్టం వచ్చే పనిని మాత్రం దూరం పెట్టేసి సులువుగా ఉండే పనిని మాత్రం చేస్తారు. వృషభ రాశి వారి లక్షణం అది. ఈ మాసములో గ్రహ సంచారం వల్ల వీరికి ఏం జరుగుతుంది? రవి 10వ ఇంట ఉన్నాడు, కుజుడు 2వ ఇంట ఉన్నాడు, బుధుడు 10వ ఇంట ఉన్నాడు, గురుబలం లేదు, శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, తర్వాత రాహు 11వ ఉన్నాడు. వీరికి బాగా పనికొచ్చే గ్రహం ఏదయ్యా మనకున్న 9 గ్రహాలలో అంటే ఒక రాహు ఒకటి బాగా కలిసి వస్తున్నాడండి వృషభ రాశి వారికి. 3, 6, 11 స్థానాలలో కనుక రాహు ఉంటే అనుకోని అదృష్టాలను తెచ్చిపెడతాడు. గురుబలం లేదు అంటే శుభకార్యాలు జరగవు, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కానీ శుభకార్యాల విషయంలో మాత్రమే చెప్తున్నాను, ఇతరత్ర విషయాలు కాదు. వ్యాపార రంగం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఏదైనా నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే రాదు అనుకున్నది వస్తుంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఉన్న కోర్టు కేసులు కానీ పోలీస్ కేసులు కానీ దానంతట అవే వెళ్ళిపోతాయి. ఏదైనా స్థల విక్రయం కొనాలని మీరు గత సంవత్సరం కానీ 2-3 సంవత్సరాల క్రితం అనుకుంటే వాడే మీ దగ్గరికి వచ్చి ఈ స్థలాన్ని కొను నాయనా నీకు ఇస్తానంటాడు. పాత ఇల్లు కొంటే చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ మాసంలో రాహు వల్ల. లాటరీ టికెట్లు కానీ జూదర్లకు కానీ చెప్తున్నానండి, ఇది మంచి అవకాశమైన సమయం. నేను ఆడమని చెప్పట్లేదు, కానీ అది అవకాశమైన సమయం. ఆరోగ్య సమస్యల నుంచి గట్టెక్కుతారు. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పాలు చేస్తున్నారో వారికి చుక్కలు చూపెడతారు. మనోధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎవరైనా కానీ శత్రువులను సమూలంగా తీసేసే అవకాశం ఉంది ఈ మాసంలో. మంచి మిత్రులు, స్నేహితులు కలిసి వస్తారు. వారు అనుకున్న పనులన్నీ మీరు నెరవేర్చగలుగుతారు. మీ పనులు కూడా నెరవేర్చుకుంటారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలన్న మీ తలంపు ఉంటే ప్రయత్నం చేయండి, అద్భుతంగా రాణిస్తుంది. ఎందుకంటే రాహు 11వ స్థానంలో ఉన్నాడు.
పెట్టుబడులు లేక వ్యాపారాలు వెనుకబడ్డవారు లేదు లేదు ఎలా ఎలా అనుకుంటే ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు వస్తాయి. ఒక వివాహ విషయంలో మాత్రం ఆలస్యం అవుతూ ఉంటుంది. నూతనంగా గృహాలు నిర్మించాలనుకుంటే ఈ రాశివారు, వృషభ రాశి వారు ఒక మాసం ఆగండి, ఆ మాసం తర్వాత చేయండి. మీరు ఏదైనా ప్లానింగ్ చేస్తే మాత్రం ఈ మాసంలో చేయండి, అద్భుతమైన ప్లానింగ్లు జరుగుతూ ఉంటాయి. ఈ మాసం తర్వాత మీరు చేసుకోండి. రాహు ఒక్కడే కలిసి వస్తున్నాడు, గురుబలం లేదు. మీరు ప్రయత్నం చేసినా కానీ ఫలించదు అది. కుటుంబంలో ఇంటికి పెద్దగా ఉన్న వృషభ రాశి వారికి మీ ఇంటిల్లి పాదిని ఆకట్టుకుంటారు. మీ మాట వారు చెప్పినట్టు వింటారు. 100కు 100% మీ మాట నెగ్గుతూ ఉంటుంది. దాంతోపాటు కొంత విందులు వినోదాలు కూడా జరుగుతాయి. ఆ వినోదాలలో మీ ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉండవలసిన సూచిస్తున్నాను. అన్నదమ్ముల మధ్య వైరము, కోపాలు, తాపాలు ఇవన్నీ ఉండి ఇబ్బందిదాయకంగా ఉండేవారు ఈ మాసంలో మీరు అనుకూలంగా ఉంటుంది. మీ స్నేహబంధం, మీ అన్నదమ్ముల బంధం చక్కగా ఉంటుంది. తల్లికి సంబంధించిన ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు తల్లి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకుంటారు. మీ వల్ల వారికి సహకారం అందుతుంది. తల్లిదండ్రుల యొక్క దీవెనలు మీకు అందే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇకపోతే షేర్ మార్కెట్ బిజినెస్ చేసేవారికి అద్భుతంగా ఉందని చెప్తున్నాను. మార్కెట్ అంతా కుదేలైపోయింది, అయినా కానీ మీ షేర్లకు విలువ వస్తుంది ఈ మాసంలో. ఆచితూచి అడుగులు వేయండి, ఖచ్చితంగా లాభాల బాట పడతారు. ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నవారు కానీ, సినీ మాధ్యమంలో ఉన్నవారు కానీ మంచి అవకాశాలు. టీవీ రంగంలో కానీ, ఇంకా ఏదైనా చలనచిత్ర రంగంలో అయినా కానీ మీకు మంచి అవకాశం ఉంది. నూతనంగా మీకు కొత్త కొత్త క్యారెక్టర్స్ వస్తాయి, కొత్త కొత్త సినిమాల్లో అవకాశం వస్తుంది. టీవీ సీరియళ్ళలో కూడా బాగా అవకాశం వచ్చే ఎక్కువగా ఉంది. మొత్తానికి వృషభ రాశి వారికి ఒక రాహువే కలిసి వస్తున్నాడు, మిగతా గ్రహాలు ఏవీ లేవు. బుధుడు ఉన్నాడు పదవి వెంట, కానీ వ్యాపారం మామూలుగానే నడుస్తూ ఉంటుంది బుధుడి వల్ల. కుజుడు కూడా రెండో వెంట ఉన్నాడు, అతని ద్వారా కొంత ధనాదాయం రావచ్చు, కానీ చెప్పుకోదగ్గంత రాదు. రాహు వల్లనే మీకు అన్ని అనుకోని విషయాలన్నీ లాభం చేకూరుతాయి. మీరు అనుకున్న విషయాలు కాదు, అనుకోని విషయాలు మాత్రమే మీకు చేకూరుతాయి. ఇది కాదు అని వదిలేసింది ఆ పని అవుతుంది. ఎవరి జాతకంలోనైనా కానీ గ్రహాలు నీచస్థానం పొందినప్పుడు ఆ విషయాన్ని తెలుసుకొని దాన్ని పరిష్కారం వైపు వెళ్తే మీరు ఖచ్చితంగా లాభంలోకి ఉంటారు. లేకపోతే మీ జీవితకాలంలో ఆ నీచస్థానం పొందిన ఫలాలు ఇవ్వరు. కొంతమంది నన్ను అడుగుతున్నారు, గురుగారు నాది శుక్రమహాదశ నడుస్తుంది, మరి ఈ శుక్రమహాదశలో నాకు బ్రహ్మాండంగా ఉండాలి కదా, మరి నాకు ఉండట్లేదు.
బాబు, ఏ దశ నడిచినా కానీ ఆ దశానాథుడు మంచి స్థానంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా, కోణాధిపతి అయి ఉన్నాడా, కేంద్రాధిపతి అయినాడా, నీకు లాభసాటిగా ఉన్నాడా, అసలు ఆ దశాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఆ విషయాన్ని బట్టి మీ జీవితం నడుస్తుంది. కానీ ఈ దశ రాగానే బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ దశ రాగానే బ్రహ్మాండంగా ఉండదు అనేది ఉండదు. మనకున్న 9 గ్రహాలన్నీ కూడా వేటికి వాటికి అవి గొప్ప. రాహువేం తక్కువడు కాదు, కేతువేం తక్కువడు కాదు. చెడు చేస్తే రాహువేం తక్కువ చేయడు, చెడు అంతే, కేతువేం తక్కువ చేయడు, చెడు కూడా అంతే చేస్తారు. శని ఏం తక్కువ కాదు, శని గొప్ప గ్రహము. అద్భుతమైన గ్రహాలలో నాకు నచ్చిన గ్రహాలలో శని భగవానుడు చాలా గొప్పది. ఎందుకంటే కర్మాచార్యుడు, ఎంత కష్టాన్నైనా ఇస్తాడు, ఎంత కష్టాన్నైనా గెలుపు చేస్తాడు. బుధుడు బుద్ధిజీవి, బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాడు. ఒక గురువు మాత్రమే నష్టపెట్టడు. మిగతా గ్రహాలన్నీ కూడా అవి సరిగా లేనప్పుడు ఇబ్బంది చేస్తాయి, సరిగా ఉన్నప్పుడు నిన్ను చేస్తాయి. అవసరం అనుకుంటే కిందికి తొక్కేస్తాయి, అవసరం అనుకుంటే అందలాన్ని ఎత్తిస్తాయి. ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుని యొక్క రత్నాన్ని ధారణ చేయడం మూలంగా మీకు చాలా లాభం ఉంటుంది. అది గమనించాలి. కేవలం నక్షత్రాధిపతిని బట్టి మీరు రత్నాన్ని ధరించడం వల్ల ఉపయోగం లేదు. ఏ దశ నడుస్తుందో దశానాథుని బట్టి చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఉంగరాల కంటే లాకెట్లు ధరించండి, అద్భుతంగా ఉంటుంది. తర్వాత జాతకంలో ఇబ్బంది పడుతూ ఇంతవరకు వివాహాలు కానీ ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే, చాలా ఇబ్బందికరంగా ఉంటే ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి, పరిశీలించి మీకు సరి అయిన మార్గాన్ని చూపెడతాను. తప్పనిసరిగా మీకు లాభం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. 28 సంవత్సరాలుగా జ్యోతిషంలో చాలా చాలా విషయాలు తెలుసుకున్నాను, ఎంతోమంది గొప్పవారిని కలిశాను, ఎన్నో గ్రంథాలు చదివాను. ఈ అనుభవాన్ని ఊరికే పోకుండా ఎవరికైనా సహాయం చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ఇది చేస్తున్నాను తప్ప దీంట్లో ఏదో లాభాన్ని ఆశించి ఏదో లక్షలు సంపాదించాలని ఇతరులను మోసం చేయాలన్న ఉద్దేశం నాకు కాదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్ని కలిగించాడు. శతకోటి నమస్కారాలు. మీకు ఏదైనా సమస్య ఉంటే సంప్రదించండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జన సుఖినో భవంతు.